మీ అందరికీ కూడా తెలుసు, ఏదైతే మాలపాటి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అబ్బో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, ముఖ్యంగా ఎన్ఆర్ఐస్, అదే మన చింతకాయలగాడు పెద్ద ఓవర్ రేంజ్లో రెచ్చిపోతున్నాడు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, వాళ్ళ నాన్న చనిపోతే అంత్యక్రియల్లో పాల్గొనడానికి వస్తే అరెస్ట్ చేస్తారా, ఇది ధర్మమేనా, ఇది న్యాయమేనా, అసలు మీరు పోలీస్ వ్యవస్థ రా రాజ్యాంగ వ్యవస్థ పరంగా నడుస్తుందా లేదా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడితే తప్పేంటి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సరే, అసలు ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి అనేటువంటి వాడు ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడా, లేకపోతే ప్రభు ఏదైతే ఈరోజు మనం ప్రభుత్వం చెప్తున్నటువంటి భువనేశ్వరి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అనుచిత వ్యాఖ్యలు పోస్టులు పెట్టాడు అని చెప్పేసి చెప్పాడు. సరే, ఇప్పుడు వాడి ప్రొఫైల్ ఓపెన్ చేసి చూశాను. ఒక్క భువనేశ్వరి గారి మీదే కాదు, ఎవరైతే బ్రాహ్మణి గారి మీద పెట్టారు, అలాగే బాలకృష్ణ గారి సతీమణి గారి మీద పెట్టాడు, అలాగే భో భువనేశ్వరి గారి వాళ్ళ అక్కగారు అయినటువంటి అంటే సహోదరి అయినటువంటి పురంధేశ్వరి గారి మీద పెట్టారు. ఇక్కడ ప్రభుత్వాన్ని లేకపోతే వ్యక్తి పార్టీని వ్యతిరేకిస్తూ పోస్టులు పెట్టిన దాంట్లో తప్పు పెట్టాం. కానీ ఎంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టాడంటే వీళ్ళని వీడి వీడి ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడా అంటే ఎవరిని మోసం చేయాలని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఇలాంటి చెత్త మాటలు మాట్లాడుతున్నారని మీకు నిజంగా చెప్తున్నా, సైకో నా కొడుకులని మీకు ఎవడు పెట్టాడు కానీ వాడిని మాత్రం సెల్యూట్ చేయాలి అబ్బాయి. నిజంగా చెప్తున్నా, సైకోలు కూడా ఇంత దారుణంగా ఉండరు. ఇవాళ ఎవడైతే మాట్లాడుతున్నాడు చింతా ప్రదీప్ గాడు, వాడు వాళ్ళ భార్య గురించి మాట్లాడితే వాడు ఒప్పుకుంటాడా? చింతా ప్రదీప్ గారి భార్య గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే ఒప్పుకుంటాడా? ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే, వాళ్ళ ఇళ్ళ కూతుళ్ళ గురించి మాట్లాడితే ఒప్పుకుంటారా? ఎరా ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు అవుతుందా? జగన్మోహన్ రెడ్డి పార్టీని ప్రశ్నించినట్టు అవుతుందా? మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడితే అది వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రశ్నించినట్టు అవుతుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అంశం అవుతుందా? సరే, ఇప్పుడు వాడు ఏం పెట్టాడో ఒకసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు భువన పురంధేశ్వరి గారి గురించి ఒక పోస్ట్ పెట్టాడు. ఏం పోస్ట్ పెట్టాడు? మా నాన్న కంటే మా బావే ముద్దు, బావకు బెయిల్ వస్తుంది, బావతో పొత్తు చిగురిస్తుంది, బావొస్తాడోలప్ప బావొస్తాడు, నిన్న అమిత్ షా గారిని కలిసినప్పటి నుండి ఒక్కటే డాన్స్ బావొస్తాడని అని చెప్పి చెప్పింది. ఇది ఆమె ఒక క్లాసికల్ డాన్స్ వేసినప్పుడు ఫోటో ఇది చూడండి. ఇది ఒక క్లాసికల్ డాన్స్ వేసినటువంటి ఫోటోకి ఇటువంటి ఇటువంటి మెసేజ్ పెట్టాడు. ఇలా చింతా ప్రదీప్, మీ భార్య గురించి ఇలాగే పెడితే ఊరుకుంటావా? మీ భార్య గురించి ఇలాగే పెడితే ఊరుకుంటావా? ఓకే, పక్కన పెట్టేసండి, అది తీసేయండి. తర్వాత వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈ చిలకలూరు పేటల పేట చిలకల జీవితాలు సాఫ్ట్వేర్ జీవితాల కన్నా ఎక్కువే. సీఎం కుటుంబ సభ్యుల్ని టార్గెట్ పోస్టులు, వచ్చే ఎన్నికల్లో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి టీడీపీ శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పేసి రాయటంతో పాటు ఎవరైతే ఉండవల్లి జ్యోతి అంటే అనూషాకి లక్షా పదిహేడు వేల రూపాయలు, రమ్య పరుచూరికి తొంభై నాలుగు వేల జీతం, ఇలా దాదాపుగా ఇలా నూట ముప్పై మూడు మంది ఉద్యోగస్తులకు జీతాలు. సరే, దీన్ని దీంట్లో పెద్ద అబ్యూజ్గా పెట్టుకుంది ఏం లేదు. సరే, ఆ ఆ చిలకలూరు పేట ఇలాంటి రాయటం అనేది వాళ్ళ సంస్కృతికి మనం వదిలేయాలి. తర్వాత ఒక సామాజిక వర్గాన్ని పెంచి పోషించేలాగా ఇదిగో pawankalyan గారిని అని పావలా is equal కమ్మవారి డమ్మీ పీస్ బ్రో అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ వాళ్ళందరినీ వేసి పెట్టాడు. ఇక తర్వాత ఇక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి కొన్ని పోస్టులు ఇక చూడండి. ఎలిమినేటి ఆకాష్ అంట, లోకేష్ అంట. దీనికి ఏం పెట్టాడో తెలుసా? చూసారా, ఇద్దరు ఒకేలాగున్నారు, వీళ్ళిద్దరిలో ఏ వీళ్ళిద్దరికీ ఒక కామన్ పోలికగానే ఉన్నారు, కాదు అని చెప్పినోడికి పదివేల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పి పెట్టాడు. ఓకే, అసలు ఎలిమినేటి ఆకాష్ గారి ఫోటో వీడి దగ్గర ఉందా? అది పక్కన పెట్టండి. తర్వాత భయపడ్డా బాబు బరిలో భువనేశ్వరి, కుప్పం నుంచి పారిపోయే యోచనలో చంద్రబాబు నాయుడు. అప్పుడేదో మేడం గారు అచ్చం మీ వరకే అంటే మగవాళ్లే పోటీ చేయాలా, మేము కూడా పోటీ చేస్తామని సరదాగా అక్కడ ఉన్నటువంటి మహిళలతో ఒక కార్యక్రమాన్ని కండక్ట్ చేసినప్పుడు మాట్లాడితే సార్ దానికి పెట్టాడు ఎన్ను పోటీకే ఎన్ను పోటీ అని చెప్పి పెట్టాడు. సార్ దాని గురించి కూడా మనం మాట్లాడదలుచుకోవట్లా. అత్యంత ముఖ్యమైనటువంటి పోస్ట్ ఇది చూడండి. అక్కడ దండం పెడుతున్నటువంటి వ్యక్తి నారా భువనేశ్వరి గారు. కానీ ఎప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏం రాశాడో తెలుసా? ఎలిమినేటి మాధవరెడ్డి గారి ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా నారా భువనేశ్వరి గారు నివాళులర్పించారు. ఆయన లేని లోటు ఎవ్వరూ తీర్చలేరని ఆవేదన వ్యక్తం చేశారు. ఎరా ఎరా చింతా ప్రదీప్, మీ అమ్మ గురించి ఇలాగే పెడితే ఇలాగే పెడితే ఆహా పార్టీ మీద పోరాడుతున్నామని చెప్పేసి మాట్లాడతావరా చింతా ప్రదీప్? నీ భార్య గురించి ఇలాగే పెడితే, లేకపోతే నీ కూతురు గురించి ఇలాగే పెడితే, ఎరా మీరు మనుషులేనా, మానసిక మృగాలా? మిమ్మల్ని సైకోలనకి ఏమంటారా? ఇలాగే పెడితే, మీ అమ్మ గురించి పెడితే, మీ అమ్మని ఇంకొకరు ఎవరో ఎవరైనా చనిపోయినటువంటి ఫోటో పెట్టి పెడితే, మా అమ్మ ఆ ఓకేలే అదేం పెద్దగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి కాంప్రమైజ్ అయ్యేటువంటి ఫోటోలే అని చెప్పేసి అడ్జస్ట్ అవుతావా? అయిపోయినా అయిపోతారు, మీకు సిగ్గు శరం లేదు. దీనికి ఏం పెట్టాడు తెలుసా వీడు కామెంటు? మేము ఇప్పటిదాకా భువనేశ్వరి గారు చాలా మంచోళ్ళు అనుకున్నాను, కానీ ఇంత మంచి వాళ్ళు అని చెప్పేసి నాకైతే తెలియదు. జోహార్ వెలిమినేటి మాధవరెడ్డి అని చెప్పేసి పెట్టాడు. ఇప్పుడు దీని మీద కేసు పెట్టొద్దా? ఎరా దీని మీద కేసు పెట్టొద్దా? దీని మీద కేసు పెట్టొద్దా? నీ తల్లి గురించి లేకపోతే నీ నీ భార్య గురించి నీ భార్య గురించి ఇలాగే నీ భార్య లేకపోతే పంచి ప్రభాకర్ గారు ఎవరో ఒకటి సస్తే ఇలాగే ఫోటో పెట్టి పంచి ప్రభాకర్ లేని లోటు తీర్చలేదని చెప్పేసి పెడితే నువ్వు రియాక్ట్ అవుతావా అవ్వవా? లేదులే నా భార్య ఇదేముందిలే అవన్నీ సోషల్ మీడియాలో కామెడీగా ఉంటాయిలే అని చెప్పేసి మాట్లాడతావా అని నేను అడుగుతున్నా. ఇంత మానసిక సైకోలు. తర్వాత బాలకృష్ణ గారి కుమార్తెలు అంటే బ్రాహ్మణి గారి గురించి బెల్లంకొండ వారి బేబీలు వీడు పెట్టినటువంటి పోస్టు, బెల్లంకొండ వారి బేబీలు. ఇక తర్వాత ఇంకోటి రాశాడు, లోకేష్ అన్న కొండలరెడ్డి పేరు మీద ఎర్ర బుక్కులో చినిగింది కదా, ఆ స్థానంలో ఏ రెడ్డి గారిని దక్కించుకున్నారు, కొండలరెడ్డి మరణంపై ఒక మిస్టరీ ఉంది అని చెప్పేసి రాశాడు. ఇప్పుడు నేను అడుగుతున్న పంచ్ ప్రభాకర్ గారిని, ఇది ప్రభుత్వం మీద పోరాడేటువంటి విధానమా? ఇది ప్రభుత్వం మీద పోరాడేటువంటి విధానమా? ఇట్లాంటి నా కొడుకులు తండ్రి చస్తే స్టేషన్లో పెట్టి కిందికి పైకి కుమ్మకుండా వదిలిపెడతారా? ఏరా మీ ఒక్క బ్రాహ్మణి గారు బ్రాహ్మణి గారి గురించి మాట్లాడతారు, భువనేశ్వరి గారి గురించి మాట్లాడతారు, ఆఖరికి బాలకృష్ణ గారి సతీమణి గారి గురించి కూడా మాట్లాడాడు. అదే సోషల్ మీడియాలో ఆ పోస్ట్ కూడా పెట్టాడు వాడు. బెల్లంకొండ గారిని ఎలా కాల్చారు సింధూరు పాప అని చెప్పి పెట్టి రాశాడు. నేను అడుగుతున్నా, అరే మీరు మగాళ్ళ, మాడాగాళ్ళ, తేడాగాళ్ళ, అసలు దేనికన్నా పుట్టారా పుట్టలేదా మీరు? మీరు సోషల్ మీడియాలో ఫైట్ చేయాల్సింది లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, ప్రభుత్వ విధానాలు ప్రశ్నిస్తే వాటి మీద పనిచేయాలి. అరే ఈ ఇళ్ళల్లో ఆడవాళ్ళ గురించి ఇలాంటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. అరే మాలారెడ్డి, నీకు పెళ్ళా ఉందా? నీ తల్లిని అడిగావు ఎప్పుడన్నా, అమ్మా ఇది నిజంగా నేను మా నాన్నకే పుట్టానా, మా నాన్న డిఎన్ఏ నాలో ఉందని అడిగావా? మీ నాన్నకు నువ్వు అడిగి ఉండాల్సింది, మీ అమ్మని అడిగి ఉండాల్సింది. ఇంత మానసికమైనటువంటి సైకోగాళ్ళు లాంటి పోస్టులు పెట్టి ఇవాళ ఇలాంటి ఈ చెత్త నా కొడుకులందరూ మీడియా ముందుకు వచ్చి అంటారు, మా కొండల మా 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 భాస్కర్ రెడ్డి ప్రభుత్వ విధానాల మీద ఫైట్ చేశాడు, అప్పుడెప్పుడో ప్రభుత్వ విధానాల మీద ఫైట్ చేస్తే భువనేశ్వరి గారి గురించి ఏదో నోరు జారి అనుచితంగా పోస్టులు పెట్టాడని ఇవాళ పోలీసులు కేసులు అరెస్ట్ చేసి లోపల పెట్టారు. పోలీసులు ఎల్లకాలం మీ ప్రభుత్వం సాగదు, ఈ ప్రభుత్వం సాగదు సాగదు. ఎవడు చెప్పాడు సాగుద్దని? ఎవడు చెప్పాడు రా సాగుద్దని? కానీ మీరు ఒక కిరణ్ భారతీరెడ్డి గారి గురించి వాళ్ళ పిల్లల గురించి మాట్లాడితే మొత్తం సోషల్ మీడియా మొత్తం కదిలి వచ్చారే. మరి ఇవాళ ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి గారిని మీ మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మీ మీ ఇళ్లలో మీ భార్యలను కూడా ఇలాగే ట్రీట్ చేస్తారా? మీ అమ్మల్ని కూడా ఇలాగే ట్రీట్ చేస్తారా? మీకు పుట్టిన పిల్లల్ని కూడా ఇలాగే ట్రీట్ చేస్తారా? ఎరా పంచి ప్రభాకర్ వాడంటే వాడిని వదిలేసి వాడు వాడు నట్టుగాడు, వాడిని వదిలేంగండి, వాడు వాడి గురించి అసలు మాట్లాడకూడదు, వాడు వాడు టేక్ చక్కాగాడు అని చెప్పేసి ఆల్రెడీ వాడు కూడా డిసైడ్ చేసుకున్నాడు. నేను అడుగుతున్న మిగతా వాళ్ళని, పెద్ద మగోళ్ళు లెక్కన మాట్లాడావు కదా, ఏదో ప్రభుత్వం రోజులు దగ్గర పడ్డాయి, వైసీపీ కార్యకర్తలను అనసలేరు, వైసీపీ కార్యకర్తలను కాదు అనిసింది. మీలాంటి సైకో నా కొడుకుల్ని రాష్ట్రంలో నువ్వు దమ్ముంటే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టవు, నీకు చేతనైతే, నువ్వు మొగోడివైతే ఎక్కడ అక్కడ కూర్చొని మాట్లాడుతున్నావు. కొద్ది మగోడివైతే రా, రాష్ట్రంలోకి రా. ఇలాంటి పెట్టే వాళ్ళని, ఇలాంటి ఇలాంటి నా కొడుకుల్ని ఏమంటారు? ఇలాంటి నుజ్జా నా కొడుకుల్ని ఏమంటారు?
వాళ్ళ తండ్రి అంత్యక్రియలు చేయడానికి వస్తే అరెస్ట్ చేశారంట. వాడు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ఒక మానసిక సైకో ఉన్మాది కంటే దారుణం నా కొడుకుల్ని. ఇట్టాటి నా కొడుకుల్ని ఎక్కడ వదిలిపెట్టకూడదు. మేము ప్రశ్నిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల మీద మాట్లాడుతున్నాం. కానీ మీరేంట్రా ఇళ్ళల్లో ఆడవాళ్ళ గురించి, పిల్లల గురించి, అలాగే వాళ్ళ భార్యల గురించి మాట్లాడుతున్నారంటే మీ పిల్లలతో మీరు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండిరా. లోఫర్ నా కొడకల్లారా, లోఫర్ నా కొడుకులరా మీరు. మీ నిజంగా చెప్తున్నా, మీకు నిజంగా మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదే పోస్టులు మీ అమ్మకు చూపించి, అమ్మా ఈ పోస్టులు నేను పెట్టానమ్మా, ఎంత సంస్కారవంతులుగా నన్ను పెంచావని అడిగితే మీ అమ్మ చెప్పు తీసుకొని కొట్టకపోతే అప్పుడు అప్పుడు నిజంగా మీరు బయటకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి. ఎటువంటి పోస్టులేరా మీరు పెట్టి పెట్టించేది? ఇవి ఇవంట వీటి గురించి మాట్లాడకూడదంట, అరెస్ట్ చేయకూడదంట. నిజంగా ఇది మంచి ప్రభుత్వం కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడిని పాటికి ఎప్పుడో బందరకాలంలో కాళ్ళకి తాళ్ళు కట్టేసి బందరకాలంలో పడేయాలి. వీడికి ఆల్రెడీ అక్కడ చిన్నపిల్లలకు మాంత్రిక ద్రవ్యాలు అమ్మినాడని చెప్పేసి వీడి మీద ఆల్రెడీ అక్కడ కూడా సైకో నా కొడుకులు, శాడిస్ట్ నా కొడుకులు, రేపిస్ట్ నా కొడుకులు, లేకపోతే చివరికి ఫోర్ ట్వంటీ నా కొడుకులంతా వైఎస్ఆర్సీపీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందిరా బాబు. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా అర్థం చేసుకోండిరా నాయన. ఈడేదో ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, సంక్షేమం ఇస్తాడు. వాడు సంక్షేమం కాదు, మన సంచీలన్నీ కూడా మింగేశాడు, మన రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసేశాడు. యలహంక ప్యాలెస్లో ఖాళీ టైంలో వచ్చి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. ఇలాంటి సైకోగాళ్ళందరినీ పెట్టుకొని రేపు అధికారంలోకి వస్తే ఎవడు ప్రశ్నిస్తే వాడు తల్లిని, చెల్లిని, పెళ్ళాన్ని గురించి కూడా మాట్లాడే లోఫర్ నా కొడుకులు వైసీపీ పార్టీలో ఉన్నారు. సిగ్గుండాలిరా మీకు, ఇంకా వాడి గురించి మీరు మాట్లాడుతున్నారు. థూ, మీ బతుకులు జడా.